Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది మంచు గారి ఫ్యామిలీలో? ఇంకోటి ఏంటంటే, ఏదైతే ఆస్తి పంపకాలు, ఏదైతే సెటిల్మెంట్ కోసం ఏదైతే మనోజ్ గారు మోహన్ బాబు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ మోహన్ బాబు గారు కొట్టించారని ఒక వార్తలు వినిపిస్తున్నాయి కదా. ఒక తండ్రి కొడుకుని కొట్టించడం అంటే అది నమ్మశక్యంగా ఉందా ఇప్పుడు మీకు?
ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి ఇళ్లలోనూ అక్కడక్కడక్కడ ఆస్తి గొడవలు, కుటుంబ కలహాలు ఉంటాయి. డన్. ఎవరి అది వాళ్ళ వ్యక్తిగత అంశం. కాకపోతే పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నారు కాబట్టి మోహన్ బాబు గారి ఫ్యామిలీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ వీళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఎందుకున్నారు? సినిమా పరంగా ఉన్నారు, రాజకీయాల పరంగా ఉన్నారు. రాజకీయ పరంగా వీళ్ళ గురించి మాట్లాడుకునే హక్కు మనకు ఉంది, because they are in public. Cinema పరంగా కూడా వీళ్ళ గురించి మాట్లాడుకునే హక్కు మనకు ఉంది, because they are in public. కానీ ఎంత పబ్లిక్లో ఉన్నప్పటికీ వాళ్ళకంటూ ఒక ప్రైవేట్ లైఫ్ అనేది ఉంటుంది. ప్రైవేట్ లైఫ్ గురించి మనం మాట్లాడుకునే హక్కు నీకు లేదు, నాకు లేదు. కాకపోతే నేను ఒక కథ చెప్తా, ప్రజెంట్ క్యాజువల్గా ఒక కథ చెప్తా విను. ఒక పెద్ద ఆయన, కూతురు, ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు ఏం చేశాడంటే ఒక పార్టీకి సంబంధించినటువంటి నాయకుడి ఫ్యామిలీకి అల్లుడయ్యాడు.
అవును.
అలా వాళ్ళ ఇంట్లో బాగానే ఉంది కొన్నాళ్ళ పాటు. చిన్న కొడుకు ఏం చేశాడు అంటే వేరే వీళ్ళకి అపోజిట్ పార్టీలో ఉన్నటువంటి నాయకుడి కూతుర్ని ప్రేమించాడు.
అవును.
వాళ్ళ ఇంట్లో ఇది ఎప్పటి నుంచో చిన్న గొడవలు, అలా
అంటే ఈ అమ్మాయి వల్ల గొడవలా?
అఫ్ కోర్స్ అలా ఇలా చేసుకుంటారు అని ఏ ఇంట్లో అయినా ఉంటాయి కదా.
ఓకే. అవును.
ఇప్పుడు వద్దు అన్న ఆవిడ్ని నువ్వు ప్రేమిస్తాను అంటే ఏ తండ్రి ఒప్పుకోడు, ఎవరు ఒప్పుకోరు.
అంటే విజ్ఞాన్ గారు ఇక్కడ చిన్న కొడుకు ఏదైతే ఆపోజిట్ కొడుకు ప్రేమించాడు అన్నారో, ఆ అమ్మాయి రెండో పెళ్లి అయినందుక లేకపోతే ఆపోజిట్ లీడర్ అయినట్టుగా?
బేసికలీ కథ పూర్తిగా చెప్తా. సో తన అమ్మాయిని ప్రేమించాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ప్రేమించిన తర్వాత ఏమైంది, ఇంట్లో వద్దన్నారు. వద్దన్నప్పుడు, ఇది నేను చెప్పేది 7.5 ఏళ్ల క్రితం జరిగినటువంటి స్టోరీ, 7.5 year.
ఓకే.
అప్పుడు ఏం చేశారు, చిన్న కొడుక్కి వీళ్ళు కుటుంబ పరంగా ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. తర్వాత ఈ ప్రేమించిన ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె కూడా ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. కానీ అయినప్పటికీ వీళ్ళిద్దరు ప్రేమలోనే ఉన్నారు. బెంగళూరులో కాపురం పెట్టారు.
ఓకే.
ఈ విషయం తెలిసినటువంటి కుటుంబం పరంగా వచ్చినటువంటి భార్య ఎవరైతే ఉన్నారో వాలంటరీగా విడాకులు తీసుకొని యుఎస్ వెళ్ళిపోయింది.
ఎలాగూ ఆ హస్బెండ్కి కూడా తను విడాకులు ఇచ్చేసింది. వీళ్ళిద్దరు కలిసి ఉంటున్నారు. ఒక బాబు కూడా ఉన్నాడు, చిన్న బాబు. వీళ్ళిద్దరు కలిసి ఉంటున్నారు. ఈ విషయం ఇంట్లో తెలిసినప్పటి నుంచి చాలా పెద్ద గొడవలు అవుతున్నాయి. ఎందుకంటే మన ఫ్యామిలీలో 10 మంది గౌరవించేటువంటి ఫ్యామిలీ, ఇలా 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 వాళ్ళ నోళ్ళలో వీళ్ళ నోళ్ళలో మనం నానకూడదు అని. ఇక్కడ ఇంకో అంశం, కూతురు ఉంది కదా వీళ్ళకి, పెద్ద కూతురు. పెద్ద కూతురికి పెద్ద కొడుకు భార్యకి కూడా విభేదాలు వచ్చాయి. వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకోక ఇప్పటికీ ఒక 7 ఏళ్ళు. ఆ కూతురు ఎవరైతే ఉన్నారో చిన్న కొడుకుతో ఫ్రెండ్షిప్. ఈ కూతురు చిన్న కొడుకు కలిసి పెద్ద కొడుకుని మిగతా వాళ్ళ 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 ఫ్రెండ్ సర్కిల్లో ఒక కమిడియన్ని చేశారు. రీజన్, పెద్ద కొడుకు ఇంట్రోవర్ట్, ఎక్కువ అందరితో కలవడు, ఎక్కువ అందరితో మాట్లాడు, తన పని ఏదో తను చూసుకుంటాడు. చిన్న కొడుకు అండ్ పెద్ద కూతురు వీళ్ళు ఎప్పుడు పబ్లిక్లో ఉంటారు, అందరితో కలిసి జోవియల్గా తిరుగుతూనే ఉంటారు, పార్టీలకు వెళ్తారు, వాళ్ళ ఫంక్షన్లకి వీళ్ళ ఫంక్షన్కి వెళ్తారు. They are cool అంటే చిల్డ్ అనమాట. ఇట్లా వీళ్ళ ఇంట్లో మాట్లాడుకోకుండా 7 ఏళ్ల నుంచి ఒక నడుస్తుంది.
<coughs> హ్మ్.
తర్వాత తర్వాత ఏం చేశాడు ఈ చిన్న కొడుకు, ఆల్రెడీ ప్రేమించిన అమ్మాయిని విత్ కొడుకు రెండో పెళ్లి చేసేసుకున్నాడు. దగ్గరుండి ఈయనకు సపోర్ట్ చేసి అక్క దగ్గరుండి జరిపించింది. ఫ్యామిలీ ఖచ్చితంగా రావాలి కాబట్టి, ఎన్ని గొడవలున్నా ఫ్యామిలీ ఫ్యామిలీ కాబట్టి ఫ్యామిలీ కూడా వచ్చింది. సరే అనుకున్నారు, వెళ్ళారు. మాటలు మాటలు లేవు, పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాత్రం మేమందరం కలిసి ఉన్నాం అన్నట్టుగానే ఉంది.
ఓకే.
అంటే కుటుంబ గొడవలు బయటికి వెళ్ళడం వీళ్ళకి ఇష్టం లేదు.
<coughs> ఓకే.
ఇప్పుడు ఏం జరిగింది, ఆస్తుల గొడవలు, ఎలాగూ మాటలు లేవు, నువ్వెవరో నేనెవరో అనుకుంటున్నాం, ఆస్తుల గొడవలు. ఆస్తి గొడవలు ఏం లేవు. కానీ పెద్ద ఆయన ఏం చేశాడంటే అందరికీ ఈక్వల్గా కూతురికి ఇద్దరు కొడుకులకి పంచేశాడు. ఎప్పుడో ఎప్పుడో చాలా ఏళ్ల క్రితమే
హ్మ్. ఎన్ని సంవత్సరాలు దాదాపుగా?
ఎప్పుడో పనిచేశాడు. వీళ్ళ గొడవలు స్టార్ట్ అయినప్పటి నుంచి 7 ఏళ్ల క్రితం నుంచి అప్పుడే పంపకాలు అయిపోయాయి.
ఓకే. ఓకే.
కాకపోతే పెద్ద కొడుకు ఒక రూల్ పెట్టాడు. ఏంటది? ప్రాపర్టీ మీదే, మీరు అనుభవిస్తూ ఉండండి, తండ్రి ఉన్నంత వరకు ఈ ప్రాపర్టీని మీరు దాన్ని మొబిలైజ్ చేసే ఇది లేదు నీకు. అంటే నువ్వు అమ్ముకోవడానికి కానీ వేరే ఆస్తులు కొనడానికి కానీ దీన్ని చెల్లా చెదరు చేయడానికి వీల్లేదు.
ఎలా ఉందో అలాగే.
పొలం ఉంటే నీ పేరు ఉంది, అంత నీది.
హ్మ్. అంటే కౌలు డబ్బులు అయన్నీ తీసుకోవచ్చు.
ఇల్లుంటే
రెంట్లు అయన్నీ మీరు తీసుకోవచ్చు.
పెద్ద ఆయన లేకపోతే అప్పుడు మీరు ఏమైనా చేసుకోండి.
ఓకే. అమ్మకాలు ఏమన్నా చేసుకోండి.
ఆయన ఉన్నంత వరకు ఆయన కనుసన్నల్లో డివిజన్ అనేది ఉండొద్దు మన మధ్యలో, అంతా ఒకటే అన్నట్టు ఉండాలి అని పెద్ద పెద్ద కొడుకు రూల్ పెట్టాడు.
ఓకే. హ్మ్.
చిన్న కొడుకు అది నచ్చలేదు. నచ్చలేదు ఇన్ సెన్స్ దాన్ని ఏదో మొబిలైజ్ చేయాలి అనుకున్నాడు, ఏదో ఒక ఆస్తిని నాది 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 అని, అది ల్యాండ్ లేకపోతే ఇంకేదో ఇంకేదో ఇంకేదో, వీళ్ళకు పలు వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఈ విషయమై ఎప్పటి నుంచో గొడవలు గొడవలు గొడవలు, మామూలు గొడవలు జరగట్ల.
అండ్ వీళ్ళందరికీ ఉమ్మడి ఇల్లు అనేది ఒకటి ఉంది. ఫస్ట్ అందరు కలిసి ఉన్నప్పుడు కట్టుకున్న ఇల్లు. ఆ ఇల్లు నాది, ఇది నాది అని చెప్పేసి ఈ అప్పుడప్పుడు ఈయన వెళ్ళేసి అక్కడ కూర్చుంటాడు. చిన్న కొడుకు ఏం చేసేవాడంటే మధ్యలో తాగొచ్చి గొడవ చేయడం, వాళ్ళని వీళ్ళని ర్యాష్గా తిట్టడం, అన్నయ్యని కమెడియన్ని చేయడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇంట్లో ఎప్పుడు కొంచెం ర్యాష్గా అగ్రెసివ్ అనమాట బాగా. ఆ అక్క కూడా ఇతనికే సపోర్ట్ చేసేది, ఎందుకంటే అక్కకి వాళ్ళకి కూడా కొంచెం విభేదాలు ఉన్నాయి కాబట్టి. ఎందుకు పిల్లలు తయారయ్యారని అప్పుడు ఎప్పుడూ మనోవేదన గురవుతూ ఉంటాడు పెద్ద ఆయన. ఇది ఓవరాల్గా ఇక్కడ ఒక స్టోరీ చెప్తున్నాను నేను నీకు.
ఓకే, అర్థమైంది.
అండ్ ఈ కూతురు కూడా ఏం చేసింది, ఎందుకు ఈ గొడవల మధ్యలో మనం ఉండాలి అని చెప్పేసి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయి అక్కడ ఉంటుంది ప్రశాంతంగా. అప్పుడప్పుడు వీళ్ళు కలుసుకుంటారు, పోతారు, అంతా బాగానే ఉంది. ఇకపోతే నాకు అది కావాలి ఇది కావాలి అనే అగ్రెసివ్నెస్ ఈ చిన్నోడిలో ఇంకా ఉండింది. బయటికి ప్రపంచానికి ఏం తెలుసు అంటే చిన్న కొడుకు చాలా డీసెంట్, అసలు ఎవరి జోలికి వెళ్ళడు, చాలా మంచోడు అని ఉంది. పెద్ద కొడుకు బాగా అగ్రెసివ్, ఎవరిని పడితే వాడిని కడిచేస్తాడు, రక్కేస్తాడు అని ఉంది బయటికి, ఓకేనా. కానీ అసలు వాస్తవం ఏంటంటే చిన్న కొడుకు చాలా అగ్రెసివ్, పెద్ద కొడుకు చాలా డీసెంట్.
కాకపోతే చిన్న కొడుకు కనిపించడు,
కనబడడు, ఆయన కనిపిస్తాడు. కనబడడు ఇన్ సెన్స్ పెద్ద కొడుకుని వీళ్ళందరూ కలిసి ఒక కమెడియన్ని చేసేసారు. అంటే అందరికీ ఆయన గురించి ఉన్నవి లేనివన్నీ చెప్పడం, వాడు ఇట్లా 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 అని చెప్పడం, నవ్వుకోవడం. వీళ్ళైతే జోవియల్ కలుస్తూ ఉంటారు, పార్టీలకి పబ్లిక్కి వెళ్తూ ఉంటారు, హ్యాపీ. తను రాడు ఎక్కడికి, తండ్రి ఈ మాట జవదాటడు. ఇలాంటి ఇలాంటి అంశాలు కలిసిన ఒక ఫ్యామిలీ కథ నేను నీకు ఇప్పుడు చెప్పా. ఇప్పుడు ఏం జరిగింది, ఇలాగే అగ్రెసివ్గా ఉండి అది కావాలి ఇది కావాలి ఇది కావాలని రక్కుతూ పీక్కుతూ తింటుంటే పెద్ద ఆయనకి చెందినటువంటి ఆ ప్రాపర్టీ చూసుకునే ఆయన ఎవరైతే ఉన్నారో అతని మీదకి ఇతను ఇది మాది, నువ్వెవడు లే ఇక్కడ నుంచి, ఏ అది ఇది అని అనేసరికి వాళ్ళకి మండింది కొంచెం. అరే ఏంటి ఇలా తయారయ్యాడు మరి అని చెప్పేసి ఇతన్ని ఓ రెండు దెబ్బలు వేశారు.
వేసారా ఏంచారా?
అంటే కొట్టలేదు వాళ్ళు, కొట్టడం అనరు దీన్ని, మందలించడం అంటారు. బాగా గుర్తుపెట్టుకో.
మందలించడం అంటే ఎలాగా?
మందలించడం అంటే
వేరే వాళ్ళ చేతి మందలించడం, లేకపోతే ఈయన
అట్లా ఏం లేదు మా. ఇప్పుడు నువ్వు మాటినకపోతే నిన్నో దెబ్బేమో మనోడే అని.
తండ్రి అంటే తండ్రి ఒక దెబ్బేస్తే పర్లేదు విజ్ఞాన్ గారు, వేరే థర్డ్ పార్టీ అన్న వేసినా అక్కేసినా కానీ పర్లా, వేరే థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చి వేస్తే తక్లీఫ్ ఉంటుందా?
థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు గొడవ పెట్టుకున్నావు? ఆ థర్డ్ పార్టీ నీ తండ్రికి సంబంధించింది, నీకేమైనా ఉంటే నీ తండ్రితో తేల్చుకోవాలి. నీ తండ్రి మమ్మల్ని ఇక్కడ పెట్టాడు, ఇది మేము దీన్ని చూసుకోవాలి. నువ్వు వచ్చి నా కుర్చీ లాగేసి నన్ను ఏదో చేసి నేనెందుకు కూరుకుంటున్నా? థర్డ్ పార్టీతో గొడవ పెట్టుకున్నందుకు థర్డ్ పార్టీ వాళ్ళే కొట్టారు, ఓకేనా. ఇది ఓవరాల్ జరిగింది. ఈ విషయం పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన కూడా కొంచెం అరే ఎందుకు ఇలా జరిగిందని బాధపడ్డాడు. ఇంతలోనే ఈయన ఏం చేశాడంటే, లేదు పెద్ద ఆయనే ఈ మనుషుల్ని పెట్టి నన్ను కొట్టించాడు అనే యాంగిల్లో ఒక న్యూస్ ఛానల్కి అంటే అప్పుడే దెబ్బలు తిన్నట్టు ఈయనకేంటంటే ఏదన్నా అయితే వెంటనే పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్పడం అలవాటు. పబ్లిక్ ప్లాట్ఫామ్లో వీళ్ళ మీద నెగిటివిటీ ఉంది కాబట్టి నేను చెప్పేదే నమ్ముతారు అన్న ధైర్యం. సో ఇమీడియట్గా వెంటనే మీడియా దగ్గరికి వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి అందరూ వీళ్ళు ఇలా చేశారు అలా చేశారని కంప్లైంట్స్ ఇవ్వడం, ఈ కంప్లైంట్స్తో రచ్చరచ్చ జరగడం. వీళ్ళు ఏంటంటే ఎంత కాదన్నా ఇంట్లో గొడవ ఇంట్లో వరకే ఉండాలి, అందరి ఇళ్లలోనూ ఉండే గొడవలే ఇవి, ఇక్కడిక్కడ చూసుకుందాం. ఎందుకంటే పెద్ద ఆయన అంటే పెద్ద మనిషి, పెద్ద మనిషి దగ్గర సాల్వ్ అవ్వని ప్రాబ్లమ్స్ అంటూ ఉండవు, ఇక్కడే జరగాలన్న ఇంటెన్షన్లో వీళ్ళు ఉన్నారు. ఓవరాల్గా జరిగిన సినారియో నేను నీకు చెప్పా. ఇకపోతే మోహన్ బాబు గారి గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ మాట్లాడుకునే హక్కు నీకు లేదు, నాకు లేదు.
నాకు అవును.
ఎందుకంటే అది వాళ్ళ పర్సనల్ ఇష్యూస్.
అవును.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.